రాత్రికాల ప్రార్థన. కృపామయుడా, దయామయుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు దేవ, ఉదయమున నిన్ను స్తుతించి దినాన్ని మేము ప్రారంభించుకొని ఉంటుండగా రాత్రికి మీరు కాపుదల ఇచ్చి ఆదరించినందులకు స్తోత్రాలు. ఉదయమున నీ బిడ్డలు ప్రయాణాల్లో తోడుండమని ప్రార్థించిన ప్రార్థనకు జవాబిచ్చి నడిపించినందులకు స్తోత్రాలు. డ్యూటీలలోనైనా సహాయం చేయండి అని ప్రార్థించిన ఆ యొక్క విషయాన్ని బట్టి వారిని కాపాడినందులకు మీకు స్తోత్రాలు. ఈ రాత్రి చంటి బిడ్డలను మీరు కాపాడినందులకు స్తోత్రాలు. నాయన, మరి అనుకోకుండా జరిగిన ప్రమాదాలలోనూ చిక్కుకుని ఉన్న వారిని ఈ రాత్రి దర్శించి స్వస్థతపరిచి ఆదరించండి. ఈ రాత్రి మమ్మలను సజీవుల లెక్కలలో ఉంచినావు. కొందరిని ఈరోజు మీ సన్నిధికి తీసుకుని ఉన్నావు. ప్రభువా, మీరే గొప్ప దేవుడవు. నీ చిత్తము చొప్పునే మేము బ్రతుకుచున్నాం. నీ చిత్తము చొప్పునే అనేకులు నీ దగ్గరికి చేరుతున్నారు. ఇది నాన్న జన్మదినాన్ని, వివాహ దినాన్ని, బాప్తీసం తీసుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు మీ ఆశీర్వాదాలు దయచేయండి. ఈ రాత్రి గర్భఫలాలు లేని వారు మీ నామములో గర్భఫలాలు పొందుకొనుటకు సహాయం చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల దయచేయండి. రోగాల నుండి విడుదల దయచేయండి. నీ బిడ్డలకు కావలసిన అవసరతలు ఈ రాత్రి సమయమున తీర్చండి. యోబు కుటుంబం చుట్టూ మీ కంచి ఉంచినట్లుగా ఈ రాత్రి నీ బిడ్డల కుటుంబం చుట్టూ నీ కంచి ఉంచండి. నాయన, నీ బిడ్డలలో అనేకులు బలహీనతలు కలిగి ఉన్నారు. గుండె సంబంధమైన వ్యాధులతో, క్యాన్సర్ వ్యాధులతో ఉంటుండగా స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. కృపామయుడా, దయామయుడా, నీ నామములోనే ఆదరించండి నాయన. ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలు నాయన కుటుంబాలుగా ప్రార్థిస్తున్నారు. వారు ప్రార్థనలను మీరు అంగీకరించుమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో కుటుంబీకులు ఉంటుండగా ఇక్కడ కుటుంబాలు చేసిన ప్రార్థనలు బట్టి అక్కడున్న వారు కూడా దీవెనకరముగా ఉండుటకు సహాయం చేయండి. అక్కడ కూడా వారు ప్రార్థనలు చేస్తుంటుండగా ఇక్కడున్న ప్రియులను కూడా దీవెనకరముగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. నాయన, నీ ప్రియులు అనేకులు బలహీనులై ఉంటుండగా బలపరచండి. పాపిని దేవా అని రక్షి అని నీ దగ్గరికి వచ్చిన వారిని రక్షించండి. అనేకులను నీలోనికి నడిపించుకొనమని ప్రార్థిస్తున్నాం. నాయన, ఉదయం అంతటిని కాపుదల మీరిచ్చి రాత్రి ఇచ్చినారు. ఈ రాత్రి కూడా మీ కాపుదల మాకు అనుగ్రహించి మా అందరికీ సుఖనిద్ర అనుగ్రహించండి. ఇంకాను నిన్ను స్తుతించుటకు, ఇంకా నిన్ను ఘనపరచుటకు, నీ నామమును ప్రకటించుటకును సహాయం చేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.